1971 ఒక చరిత్రాత్మక సంవత్సరం. భారతదేశ మరియు పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం. 1947 భారతదేశ విభజన తర్వాత పాకిస్తాన్ రెండు భూభాగాలుగా ఏర్పడింది. పశ్చిమ పాకిస్తాన్ అంటే ప్రస్తుత పాకిస్తాన్, ఇంకోటి తూర్పు పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్. తూర్పు పాకిస్తాన్లో ఎక్కువ బెంగాలీలు ఉన్నప్పటికీ ఉర్దూను జాతీయ భాషగా రుద్దడానికి ప్రయత్నించారు. ఆర్థికంగా కూడా వాళ్ళని నిర్లక్ష్యం చేశారు. దీంతో వారిలో అసంతృప్తి పెరిగింది. 1970లో జరిగిన పాకిస్తాన్ జాతీయ ఎన్నికల్లో బంగ్లాదేశ్కు చెందిన అవామీ లీగ్ పార్టీ Sheikh Mujibur Rahman నాయకత్వంలో భారీ మెజారిటీతో గెలిచింది. అవామీ లీగ్ పార్టీకి అధికారం ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఈ నిరాకరణ బంగ్లాదేశ్లో తీవ్రమైన నిరసనలకు దారితీసింది. 1971 మార్చి 25న పాకిస్తాన్ సైన్యం Operation Searchlight పేరుతో బంగ్లాదేశ్పై దాడికి దిగింది. ఈ దాడి జాతి హత్యలుగా వర్ణించారు. లక్షలాది బెంగాలీలు హత్యకు గురయ్యారు. బెంగాలీ మహిళలపై అత్యాచారాలు జరిగాయి మరియు గ్రామాలు నాశనమయ్యాయి. ఈ దాడుల కారణంగా 1 కోటి బెంగాలీ ప్రజలు భారతదేశంలోని పశ్చిమ బెంగాల్, త్రిపుర, అస్సాం వంటి రాష్ట్రాలకు వచ్చారు. వారికి భారతదేశం ఆశ్రయం మరియు సాయం అందించింది. ఒకేసారి చాలా మంది తరలి రావడంతో భారత ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ఒత్తిడిని కలిగించింది. అంటే ఇంతమందికి ఫుడ్ మరియు అవసరాలను తీర్చడానికి ఇబ్బంది పడింది. ముక్తి బాహిని అంటే బంగ్లాదేశ్ దళాలు. బంగ్లాదేశీలు పాకిస్తాన్లపై తిరుగుబాటు చేపట్టారు. వీరికి భారతదేశం శిక్షణ, ఆయుధాలు మరియు సమాచార సహాయం అందించింది. కానీ పాకిస్తాన్ సైన్యం బంగ్లాదేశ్పై దాడులు తీవ్రంగా మారిపోయింది. డిసెంబర్ 3, 1971లో పాకిస్తాన్ వైమానిక దళం భారతదేశంలోకి పశ్చిమ సరిహద్దుల్లోని వైమానిక స్థావరాలపై అంటే అమృతసర్, ఆగ్రా, శ్రీనగర్ వంటి వాటిపై ఆకస్మిక దాడులు చేసింది. భారతదేశం వెంటనే స్పందించింది. భారత సైన్యం వైమానిక దళం మరియు నౌకాదళం సమన్వయాలతో పనిచేశాయి. భారత సైన్యం బంగ్లాదేశ్ సైన్యంతో కలిసి ఢాకా వైపు వేగంగా ముందుకు సాగాయి. వీరు పాకిస్తాన్ రక్షణలను వేగంగా ఛేదించారు. భారత నౌకాదళం పాకిస్తాన్లో ఉన్న కరాచీ పౌడర్పై దాడి చేసింది. పాకిస్తాన్ నౌకలను నాశనం చేసింది. భారతదేశ రక్షణాత్మకంగా ఉంటూ పాకిస్తాన్ దాడులను అడ్డుకుంది. డిసెంబర్ 16, 1971లో కేవలం 13 రోజుల యుద్ధం తర్వాత పాకిస్తాన్ సైన్యం ఢాకాలో లొంగిపోయింది. 93,000 మంది పాకిస్తానీ సైనికులు భారత సైన్యానికి ఖైదీలుగా లొంగిపోయారు. ఇది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అతిపెద్ద లొంగుబాటు. ఇది యుద్ధం చరిత్రలో అరుదైన సంఘటన. ఈ లొంగుబాటుతో బంగ్లాదేశ్ ఒక స్వతంత్ర దేశంగా జన్మించింది. భారత సైన్యం యొక్క విజయం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. మేజర్ కుల్దీప్ సింగ్ నాయకత్వంలో ఈ యుద్ధం జరిగింది. 3,500 మంది సైనికులు, 10,000 మంది పాకిస్తాన్ సైనికులు మరణించారు. లక్షల మంది బెంగాలీల ప్రాణాలు కాపాడబడ్డాయి. వారి కల నెరవేరింది. ఈ యుద్ధంకి అమెరికా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది. తన 7th ప్లేట్ను బంగాళాఖాతంలోకి పంపింది భారత్ ధైర్యాన్ని భయపెట్టడానికి. కానీ మన సోవియాకి దళం దీనిని అడ్డుకుంది.
చైనా పాకిస్తాన్కు కొంత మద్దతు ఇచ్చింది, కానీ యుద్ధంలో నేరుగా జోక్యం చేసుకోలేదు. ఈ యుద్ధం వల్ల భారతదేశం దక్షిణాసియాలో ఒక శక్తివంతమైన దేశంగా నిలిచింది. Indira Gandhi కి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. పాకిస్తాన్ ఓడిపోయింది, భారతదేశం గెలిచింది, బంగ్లాదేశ్ జన్మించింది. Sheikh Mujibur Rahman బంగ్లాదేశ్ మొదటి నాయకుడయ్యాడు.